నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి కోసం ఈ గత సంవత్సర కాలంలో మనం ఎన్నో వీడియోలు చేసుకున్నాం. ఎన్నో వీడియోలు చూసాం. కానీ వాటికి అన్నిటికన్నా భిన్నంగా మన జీవితంలోని ఒక గొప్ప నెల ఏది మనకి ఉన్నది అంటే అది నవంబర్ నాలుగవ తారీఖు అని. ఎందుకంటే మన జీవితంలో మన బర్త్ డేట్ ఎంత చక్కగా గుర్తుపెట్టుకుంటాం. మన మ్యారేజ్ డేట్ ఎంత చక్కగా గుర్తుపెట్టుకుంటాం. మన పిల్లల బర్త్ డేట్, అలాగే వాళ్ళ మ్యారేజ్ డేట్ ఇవన్నీ ఎంత చక్కగా గుర్తుపెట్టుకుంటామో, అదే విధంగా మనకి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నాలుగవ తారీఖు కూడా మన జీవితాంతం కూడా గుర్తుపెట్టుకునేటువంటి ఒక రోజని చెప్పుకోవచ్చు. ఈ రోజు నుంచి మన జీవితంలో ఏం జరగబోతున్నాయి అనేది కూడా తెలుసుకునే ముందు నక్షత్రాల ప్రకారంగా కూడా చాలా చక్కగా ఈ వీడియోలో చే- తెలుసుకుందామండి. మనకి ధనిష్ట నక్షత్రంలో జన్మించిన మూడు, నాలుగు పాదాల వారికి అవ్వచ్చు. శతభిష నక్షత్రంలో జన్మించినటువంటి ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారి కోసం అవ్వచ్చు. అలాగే పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి ఒకటి, రెండు, మూడు పాదాల వారికి కూడా ఎలా ఉండబోతుంది, ఏంటి మన జీవితంలో మార్పులు అనేది మనం ముందుగా చూసుకున్నట్లయితే మాత్రం సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి మొదలు సుమారుగా పదకొండు నెలల వరకు కూడా మన జీవితంలో ఒక అల్లకల్లోలమే చూసాము. ఒక ఉప్పెట సముద్రం ఉప్పెట అలలు ఎలా ఎగుస్తుంటాయో మన జీవితంలోని అనేక రకాల విషయాలు, ప్రతి విషయంలో కూడా నిరాశ, నిస్పృహ, దానితో వచ్చినటువంటి కోపం. చాలామంది అనుకున్నారు ఏట్రా ఈ సంవత్సరం నీకు అంతా కూడా ఎంత కోపంగా ఉన్నావు ఏట్రా అనుకుంటారు. కానీ ఇది ఆ కోపం అనేది మన జీవితంలో అది వచ్చినటువంటి నిరాశ. ఎందుకంటే నా జీవితంలో నాకు ఎందుకు ఏం జరగట్లేదు అనేది మనం చూసుకున్నట్లయితే నిజంగా పరమేశ్వరుడు ఈ కుంభరాశి వాళ్ళ మీద ఉన్నటువంటి దయ, ఆ కుంభరాశి మీద మీద ఉన్నటువంటి ప్రేమ ఆప్యాయతల వల్ల, ఎందుకంటే ఏదైనా సరేనండి మనం ఒక ఒకటి నుంచి ఒకటో తరగతి నుంచి పదో తరగతి దాకా చదువుకున్నామంటే దాని తాలూకా పూర్తి రిజల్ట్ మనకి టెన్త్ క్లాసు రిజల్ట్లో కనిపిస్తాయి. అలాగే వే- డిగ్రీలో కానీ మనం first year, second year, third year మూడు సంవత్సరాల కష్టం మనకి తర్వాత ఉద్యోగం వచ్చిన తర్వాత భగవంతుడు ఇచ్చిన తర్వాత మనకి తెలుస్తుంది. అలాగే ఇంజనీరింగ్ ఒకటి, రెండు, మూడు, నాలుగు సంవత్సరాలు కష్టపడి చదివిన తర్వాత మనకి ఫోర్త్ ఇయర్లో మనకి క్యాంపస్ సెలక్షన్లో జాబ్ రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా సరే మనకి కొన్ని నెలల పాటు, కొన్ని సంవత్సరాల పాటు ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం కోసం వేచి చూడాలి. అదే మనకి రెండు వేల ఇరవై ఐదు సుమారుగా జనవరి నెల నుంచి కూడా మనకి పదకొండు నెలలు కూడా ఆ భగవంతుని వేడుకున్నాం, పూజించుకున్నాం, ఎన్నో ఉపవాసాలు చేసాము, ఎన్నో దీక్షలు చేసాము. మనకి ఆ భగవంతుని యొక్క వరం ఎప్పుడు కలుగుతుందా, ఎప్పుడు కలుగుతుందా అని చూసినటువంటి మనకి ఈ నవంబరు నాలుగవ తారీఖు అనేది ఒక గొప్ప రోజు. ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదమైనటువంటి రోజు. మన జీవితంలోని ఒక కొత్త వెలుగులు నింపినటువంటి రోజు. మనకి దీపావళి అక్టోబర్ కాదు, మనకి దీపావళి నాలుగవ తారీఖు అనే చెప్పుకోవాలి. మన ఇంట్లో వెలుగులు వెలిగినటువంటి రోజు నుంచి కూడా మనం మొదలు పెట్టుకున్నట్లయితే మాత్రం సుమారుగా ఇరవై ఐదు రోజులండి. ఒక అద్భుతమైనటువంటి రోజులు మనకి మనకు అనుకునేటువంటి పనుల్లో విజయం సాధించడం. అదే విధంగా నక్షత్రాల ప్రకారంగా కూడా వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాము. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వారికి, అలాగే సుమారుగా ధనిష్ట నక్షత్రం వారు మరి ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో గత సంవత్సరం అంతా కూడా వాళ్ళ జీవితంలో వాళ్ళు కోరుకున్నది ఒకటే, మాకున్నటువంటి రుణ బాధల్లోంచి బయటపడాలి, మాకున్నటువంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడాలి, మా పంచప్రాణాలైనటువంటి మా పిల్లల భవిష్యత్తు, వాళ్ళకు ఒక మంచి ఉద్యోగం, వాళ్ళ కెరియర్, వాళ్ళ చదువు, వాళ్ళకి మంచి మ్యారేజ్ సంబంధం, వాళ్ళకి ఆరోగ్యం, వీటి కోసం మనం ప్రతి క్షణం కూడా ఎంతో ఎంతో భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. వీటితో పాటుగా మన ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళ తాలూకు ఆరోగ్యం, భర్తకి అన్ని విధాలుగా సహ సహకారాలు కూడా భగవంతుడు కల్పించాలి, అతనికి ఆరోగ్యం బాగుండాలి, ఐశ్వర్యం బాగుండాలి, అతను బాగుంటే మా కుటుంబం అంతా బాగుంటుందని ప్రార్థించేటువంటి స్త్రీ యొక్క బాధని, రోదని ఆ పరమేశ్వరుడు విన్నాడేమో తెలియదు. కానీ మనకి నవంబర్ నాలుగవ తారీఖు నుంచి కూడా మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వారికి విజయంగా కూడా వాళ్ళు అన్ని పనులు కూడా పూర్తి చేసుకోగలుగుతారండి. అలాగే శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి వీరికి ఆర్థికంగా మనం అనుకున్న సమయానికి అప్పుగానో రుణభారంగానో ఎవరొకరు సహాయం చేయడుగానో పనులైతే మాత్రం ఆగు, పనులైతే మాత్రం జరిగిపోతూ ఉంటాయి. కానీ వీళ్ళ కుటుంబంలో చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు కొంచెం ఆర్థికంగా స్థితిమంతులుగా ఉన్నప్పటికీ కూడా అమ్మగారింట్లో బాగుంటారు. అలాగే వీళ్ళు పెద్ద అయిన తర్వాత ఇక్కడ అత్తగారింట్లో కూడా స్థితిమంతులుగా అంతా కూడా చక్కగా ఉంటుంది. అయినప్పటికీ కూడా వీళ్ళు కుటుంబంలోని నరఘోష అనేది విపరీతంగా ఉండడం వల్ల ఎవరికి శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారి మీద నరఘోష అనేది విపరీతంగా ఉంటుంది. వీళ్ళకి ఐశ్వర్యం మీద అంతగా ఆశ ఉండదు. వీళ్ళకి కుటుంబం మీద ఎక్కువగా ప్రేమ ఉంటుంది. ఎప్పుడు భర్త బాగుండాలి, పిల్లలు బాగుండాలి, అత్తగారు మామగారు చల్లగా ఉండాలి, నా జీవితంలో నాకు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఎలా చక్కగా సాగిపోతూ ఉంటే నా జీవితం అంతే చాలు భగవంతుడు అని చాలా చిన్న చిన్న కోరికలతో వీళ్ళ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళిపోతూ ఉంటుంటారు. కానీ ఇది కూడా ఓర్వలేనటువంటి మనుషులు పాపం ఈ శతభిష నక్షత్రం వాళ్ళని ఎప్పుడు కూడా వెంటాడుతూ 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 వెంటాడుతూనే ఉంటారండి. పాపం వీళ్ళు గత ఏ జన్మలో చేసుకున్న పాపం మాకు ఏంటి కష్టాలు అనుకునే విధంగా వీళ్ళకి అన్ని రకాలుగా శత్రువులుగా వీళ్ళు పాపం ఇబ్బందులు పెడతా ఉంటుంటారు.
నమ్మించి మోసం చేస్తుంటారు. మాటిచ్చి కూడా మోసం చేస్తుంటారు. ఇలా అనేక రకాలుగా పాపం ఎప్పుడు చూసినా సరేనండి మోసం, మోసం, మోసమే జరుగుతుంటుందండి వీళ్ళకి శతభిష నక్షత్రం వాళ్ళకి. వీటితో పాటుగా వీళ్ళ కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష వల్ల, నరదిష్టి వల్ల అనేక ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు. అలాగే ఈ శతభిష నక్షత్రం వాళ్ళకి కొంచెం ఏదైనా అంటే ఆయాసం లాగా ఎక్కువగా వచ్చేస్తుంటదండి ప్రతి విషయంలో కూడా. అంటే పాపం మంచి ఆలోచన పరులు, మంచి తే- దిగ్విజయమైనటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి తేజస్సు, అందం అన్నీ ఉంటాయండి. కానీ వీళ్ళ మీద ఉన్నటువంటి నరఘోష వల్ల భార్య భర్తల మధ్యన ప్రేమ, అనురాగం అనేది తగ్గుతూ ఉంటుంటది. ఏటో తెలియదు, ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇల్లంతా గొడవ, డిస్టర్బెన్స్, మనశ్శాంతి లేకపోవటం, ఇవి చాలా ఎక్కువైపోతూ ఉంటుంటాయి. వీటితో పాటుగా పాపం ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి వేరే ఏదైనా సరే ఈ ఉద్యోగంలో కూడా బాగా ప్రెషరు, వర్క్ మీద ప్రెషరు, వచ్చే శాలరీ చూస్తే తక్కువ, చాలా ఎక్కువగా కష్టాలు, అలాగే దీనితో పాటుగా అనారోగ్య సమస్యలు, వీటితో పాటుగా అనేక రకమైనటువంటి ఇబ్బందులు కూడా వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే వీళ్ళకి భగవంతుడు నిజంగా పరమేశ్వరుడు ఈ నవంబర్ నాలుగవ తారీఖు ఒక గాడ్ గిఫ్ట్, అంటే ఒక ట్వంటీ ఫైవ్ డేస్ మీ జీవితంలోని ఒక బంగారు క్షణాలు. మీరు అనుకున్నటువంటి మీ జీవితం ఏదైతే అనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా మీకు ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నాలుగవ తారీఖు నుంచి కూడా మీ జీవితంలో మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా కలిగే అవకాశం ఉంది. దీనితో పాటుగా మంచి సంబంధాలు రావడం, వివాహం, ఉద్యోగం, ఆర్థికంగా స్థితిమంతులు అవ్వడం, ఆరోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోవడం, వీటితో పాటుగా భార్యాభర్తల మధ్య ప్రేమ, ఆర్థికంగా మనం బలోపేతం అవ్వడం, మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందడం, వీటితో పాటుగా దాన ధర్మాలు, మన ప- చేసుకునే పూజల యొక్క ఫలితాలతో పాటుగా మన ఆరోగ్యం, ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యం, మనం మనసులో చాలా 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 ఉంటాయండి. అవన్నీ కూడా బయటకు చెప్పుకోలేము. కానీ అలాంటి కోరికలు కూడా మనం భగవంతుని ఏవైతే కోరుకుంటున్నామో ఆ పరమేశ్వరుడు ఆ కోరికలన్నీ కూడా తీర్చేటువంటి రోజు ఏది మొదలవుతుంది? నవంబర్ నాలుగవ తారీఖు. అలాగే మనకి పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారికి వీళ్ళు ఎక్కడ ఉంటే వీళ్ళు చూడండి, చాలా జాగ్రత్తగా వినండి. కుంభరాశి పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారికి ఐశ్వర్యానికి కొదవ ఉండదండి, ఆరోగ్యానికి ఇబ్బంది ఉండదండి. ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యం బాగుంటుంది. కానీ అనుకున్న పనులన్నీ కూడా జాప్యం అవుతా ఉంటాయి. వీటితో పాటుగా ప్రేమ అనేది పాపం వీళ్ళకి కొంచెం దూరం అవుతా ఉంటుంది. నా అనుకునే వారు ఎప్పుడు కూడా దూరం అవుతూనే ఉంటారు. ప్రేమ విషయంలో వీళ్ళు పడనటువంటి ఇబ్బందులు ఎవ్వరు కూడా పడరు. ఎందుకంటే ఆ ప్రేమను సాధించుకోవడం కోసం, తన జీవితంలో ప్రేమ కోసమే వీళ్ళు ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అది తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య ఉన్నటువంటి ప్రేమ అవ్వచ్చు, భార్య భర్త భార్యకి భర్తకి మధ్య ఉన్నటువంటి ప్రేమ అవ్వచ్చు, అన్నదమ్ములకి చెల్లెలకి మధ్యన ఉన్నటువంటి ప్రేమ. అంటే ప్రేమ అనేది ఏ రకంగా అంటే వీళ్ళకి అన్నీకి, చెల్లికి కూడా ఎ- చాలా బంధాలుంటాయి. చాలా ప్రేమగా ఉంటారు. ప్రతి పనిలో కూడా అన్నయ్య లేనిదే, చెల్లి లేనిదే ఏ పని కూడా మొదలవ్వదు. కానీ వీళ్ళ మధ్యని అన్నా చెల్లెళ్ళ మధ్యని గొడవలు పెట్టి పాపం విరోధుల్ని చేసేస్తారండి. పాపం భార్యాభర్తలు మంచి జీవితం, వీళ్ళ కుటుంబంలోని గొడవలు పెట్టి పాపం వీళ్ళని విడదీస్తా ఉంటుంటారు. అలాగే తల్లిదండ్రులకు పిల్లలకి మధ్యన గొడవలు పెట్టి పాపం వాళ్ళ కుటుంబాలను విడదీస్తా ఉంటారు. అంటే వీళ్ళకి ఎప్పుడు కూడా మాకు ఐశ్వర్యానికి కొదవ ఉండదు, ఆరోగ్యానికి ఇబ్బంది ఉండదు. కానీ కుటుంబంలోని గొడవలు, చీలికలనేవి మాత్రం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంటాయి. వీటితో పాటుగా చూడండి, వీటితో పాటుగా వీళ్ళకి ఇంకో ఇబ్బంది ఏంటంటే నరఘోష అనేది విపరీతంగా ఉంటుంది. దీని వలన కూడా కుటుంబంలోని అన్నదమ్ముల మధ్య ప్రేమ విడిపోవడం, ఎంతో ప్రేమగా చక్కగా వ్యాపారం చేసుకునేటువంటి అన్నదమ్ముల మధ్యన గొడవలు, తోటికోడళ్ళ మధ్యన గొడవలు, అక్క అన్నయ్య చెల్లెళ్ళ మధ్యన గొడవలు, అమ్మ తల్లిదండ్రులు పిల్లల మధ్యన గొడవలు, ఇలాగ డిస్టర్బెన్స్ గ్యాప్ వల్ల ఎవరికి ఎవరి జీవితాలు బతుకుదాం, నీ జీవితం నువ్వు బతుకు, నా జీవితం నేను బ్రతుకుతాను, ఇలాంటి మాటలు వచ్చేస్తుంటాయండి. చాలా బాధగా ఉంటది. కానీ అలాంటివి కూడా మన కుటుంబంలో రానివ్వకుండా, అలాంటివి కూడా మన కుటుంబంలోని ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, కుటుంబం అంతా కూడా ప్రేమ సఖ్యతతో ఉండేటువంటి రోజులు కూడా మనం చూస్తాం. అందరికీ కూడా కోపాలు, తాపాలు అన్నీ తొలగిపోయి వేరువేరుగా ఉన్నప్పటికీ కూడా అందరూ కలుసుకునేటువంటి ప్రయత్నాలు చేస్తాము. మరీ ముఖ్యంగా ఆర్థికంగా స్థితిమంతులవుతాం. రుణ బాధలన్నీ తీరిపోతాయి. ప్రేమానుబంధాలు గట్టిపడతాయి. వీటితో పాటుగా మన జీవితం అనేది ఒక అద్భుతమైనటువంటి మన జీవితం అనేది అద్భుతమైనటువంటి యోగాన్ని కూడా మనం చూడగలుగుతాం. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్. కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను.